Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో హోపోనోపోనో అంటే కొత్త వాళ్ళకి హోపోనోపోనోని సింపుల్గా ఎలా అప్లై చేస్తే మీరు అనుకున్నవి నెరవేర్చుకుంటారు అని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
Law of attraction నేర్చుకోవాలి.
లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇందులో చాలా టెక్నిక్స్ ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్లో ఇందులో హోపోనోపోనో అనేది చాలా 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 పవర్ఫుల్ టెక్నిక్. ఈ టెక్నిక్ అనేది ఏంటంటే దేనినైనా సరే హీల్ చేసుకోవడానికి ఈ టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది. అది ఏదైనా ఒక పని జరగడంలో కానీ, లేదంటే ఇద్దరి మధ్యన ఉన్న ఏదైనా గొడవని సాల్వ్ చేయడంలో కానీ, ఎటువంటి సమస్య నుంచైనా సరే, ఎటువంటి ఇబ్బంది నుంచైనా సరే ఈ హోపోనోపోనోని అప్లై చేశారు అంటే చాలా ఈజీగా బయటపడవచ్చు అని ఎన్నో సందర్భంలో ప్రూవ్ చేయడం జరిగింది. ఇంకా చెప్పాలంటే మా నేను కండక్ట్ చేసే క్లాసెస్లో నా స్టూడెంట్స్ అప్లై చేసి ఎన్నో రిజల్ట్స్ తీసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఈ హోపోనోపోనో అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, హోపోనోపోనో అంటే సింపుల్గా నాలుగు మ్యాజికల్ సెంటెన్సెస్. ఏంటది ఏంటంటే I am sorry, please forgive me, thank you, I love you. ఆ నాలుగు సెంటెన్సెస్ని నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. అంటే మీరు దేని గురించి అయితే చేస్తున్నారో దానికి I'm sorry చెప్పుకోవడం, ప్లీజ్ ఫర్గివ్ మీ, అలాగే thank you, I love you. అంటే ఈ చెబుతున్నప్పుడు ఒక ఫీలింగ్ని యాడ్ చేయడం, మీరు దేని గురించి అయితే చెబుతున్నారో. నిజంగా చెప్పాలి అంటే ఈ హోపోనోపోనో అనేది మనీకి అంటే మనీని అట్రాక్ట్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ హోపోనోపోనోని ఏ విషయంలోకైనా సరే అప్లై చేయొచ్చు అన్నది ఎంత నిజమో, మనీకి ఎస్పెషల్లీ మనీకి అప్లై చేస్తే మనీ బ్లాక్స్ క్లియర్ అయ్యి మీ లైఫ్లోకి మనీ ఫ్లో స్టార్ట్ అవ్వడం అనేది కూడా అంతే నిజం.
సింపుల్గా మనీకి రెగ్యులర్గా మార్నింగ్ అలాగే నైట్ రెగ్యులర్గా రెండు పూటలా కనుక నూట ఎనిమిది సార్లు dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని మార్నింగ్ నైట్ డైలీ నూట ఎనిమిది సార్లు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కనుక ప్రతిరోజు చెప్పడం మీరు అలవాటు చేసుకున్నారు అంటే అతి తొందరలోనే మీ లైఫ్లోకి మనీ గురించి సంబంధించిన అన్ని బ్లాక్స్ క్లియర్ అవుతూ, అడ్డంకులన్నీ తొలగిపోతూ, డబ్బు ఫ్లో ఎట్లా వస్తుందో కూడా మీ ఊహ కూడా అందనట్టుగా మనీ ఫ్లో అనేది మీ లైఫ్లోకి స్టార్ట్ అవుతుంది. చాలామంది నా స్టూడెంట్స్ అవ్వచ్చు, లేదంటే నేను ఇంటరాక్ట్ అయిన చాలామంది అవ్వచ్చు, హోపోనోపోనోని ఒక చాంటింగ్ లాగా, అంటే నేను ప్రిఫర్ చేసేది కూడా అదే చాంటింగ్. అంటే మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నాము, ఏ చిన్న పని అవ్వాలి అన్నా సరే హోపోనోపోనోని అప్లై చేస్తూ, నిజం చెప్పాలంటే లేడీస్ ఇంట్లో వంట వండేటప్పుడు కూడా హోపోనోపోనోని అప్లై చేస్తూ ఉంటారు. ఈ రోజు వంట అద్భుతంగా రావాలి అనేసి. అంటే ఏ పనైనా చేసేటప్పుడు హోపోనోపోనోని అప్లై చేస్తే ఆ చేస్తున్న పని అనేది చాలా సక్సెస్ఫుల్గా ఎప్పుడు వచ్చేదానికంటే, ఎప్పుడు జరిగేదానికంటే అద్భుతంగా వస్తుంది అని ఎన్నో రకాలైన అద్భుతమైన రిజల్ట్స్ని నా స్టూడెంట్స్ క్లాసెస్లో షేర్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. I'm sorry, please forgive me, thank you, I love you అనే అద్భుతమైన నాలుగు పదాలనేవి సూపర్ డూపర్గా మీ లైఫ్ని అద్భుతంగా మారుస్తుంది. అర్థం చేసుకోండి, హోపోనోపోనో అనేది ఒక very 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 powerful healing technique. కాబట్టి ప్రతిరోజు మనీ పరంగా మార్నింగ్ నైట్ రెగ్యులర్గా చేయడం అనేది అలవాటు చేసుకోండి. మీరు ఎప్పుడైనా మనసు లోగా ఉంది, డౌన్లో ఉన్నారు, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి అన్నప్పుడు కూడా చక్కగా కూర్చొని సపరేట్గా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఈ హోపోనోపోనోని చెప్పుకోండి. ఆటోమేటిక్గా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మీరు ఆ టెన్షన్ నుంచి బయటకు వచ్చేస్తారు. సింపుల్గా చెప్పాలి అంటే డబ్బు ప్రవాహం మీ లైఫ్లోకి రావడానికి మనీ పరంగా మనీకి హోపోనోపోనో చెప్పుకోవడం సూపర్గా పనిచేస్తుంది. అలాగే దేని గురించి అయినా సరే ఆరోగ్య సమస్య నుంచి తలనొప్పి వస్తుంది, దాని గురించి కూడా హోపోనోపోనో చెప్పుకున్నారా ఫైవ్ మినిట్స్ ఇమ్మీడియట్గా రిలీఫ్ దొరుకుతుంది. అది మీరు పెట్టే నమ్మకం మీద డిపెండ్ అయి ఉంటుంది. అర్థం చేసుకోండి, పర్ఫెక్ట్గా అప్లై చేయండి. రిజల్ట్స్ చూసిన తర్వాత మీకే ఆటోమేటిక్గా నమ్మకం అనేది కలుగుతుంది. మరి రిజల్ట్స్ చూడాలంటే ముందు మీరు దీన్ని నమ్మి ఫాలో అవ్వాలి కదా. కాబట్టి అర్థం చేసుకొని ఫాలో అవ్వండి, రిజల్ట్స్ చూడండి. నిజంగా అప్లై చేసిన వాళ్ళు నిజంగా మీకు వచ్చిన అనుభూతిని ఇక్కడ కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి.
నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా సబ్జెక్ట్ నేర్చుకోవాలి, క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.